హాయ్ ఫ్రెండ్స్, మేము దారా అపార్ట్మెంట్ నుంచి కొలన్ భారతి సంగమేశ్వర దేవాలయాలకు బయలుదేరామండి. అందరం ఒక చిన్న ట్రావెల్స్ తీసుకొని బయలుదేరాము. మీకు కూడా హాయ్ చెప్తున్నారు, ఒకసారి చూడండి. మేమందరము మార్నింగ్ ఫైవ్ థర్టీకి బయలుదేరాము. బయలుదేరిన తర్వాత కొలన్ భారతికి చేరుకున్నామండి. అక్కడైతే పచ్చని చెట్లు, కొండల నడుము గుడి చాలా అద్భుతంగా అనిపించింది. ఎంత ప్రసిద్ధి చెందిన క్షేత్రాలలో ఇది కూడా ఒకటి. సరస్వతీదేవి ఆలయం అన్నమాట. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పేరుగాంచిన సరస్వతీదేవి ఆలయం అన్నమాట ఇది. సరస్వతీదేవి యొక్క ద్వాదశ నామ స్తోత్రాలలో మొదటి నామమైన శ్రీ భారతి పేరుతో ఇక్కడ ఈ క్షేత్రంలో అమ్మవారు కొలను భారతిగా వెలిసిందండి. ఇక్కటి పరిసరాలు చాలా ఎంత ఆహ్లాదంగా ఉన్నాయంటే వాతావరణము, కొండ మధ్యలో చెట్లు, చెట్ల మధ్యలో ఇలా ఆ శివలింగాలు ప్రతిష్టాపన, సరస్వతీదేవి అలంకరణ చాలా అద్భుతంగా జరిగి ఉందండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఫస్ట్ అయితే మేము గణపతిని దర్శనం చేసుకున్నాము. ఇక్కడ మొత్తము ఇటు సైడు అటు సైడు ఉన్నాయండి శివలింగాల ప్రతిష్టాపన. వెనకల శివలింగం వెనకల ప్రతి గుడిలోనూ అమ్మవారు ఉందండి. ఇక్కడ పరిసరాలు అయితే ఎంత ఆహ్లాదంగా అనిపించాయంటే చాలా అద్భుతంగా అనిపించింది. మీరందరూ కూడా ఒకసారి సందర్శించాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ దగ్గరలో ఒక చిన్న జలపాతం కూడా ఉందని చెప్పినారు, కానీ మేమైతే అక్కడికి పోలేదండి. ఇది రాజుల కాలంలో నిర్మించిన ఐదు శివాలయాలు ఫస్ట్ అయితే శిథిలావస్థలలోనే ఉన్నాయి. మనకి ఇప్పుడు మళ్ళీ పునర్ప్రారంభించినట్లున్నారు. ఇట్లా ప బాగా అద్భుతంగానే ఉన్నాయి. శిథిలావస్థ పరిస్థితులలో అయితే లేవండి. దేశంలో మనకు అరుదుగా కనపడే సరస్వతి దేవాలయాలలో ఇది కర్నూలు జిల్లాలో నల్లమల్లలో వెలసిన జ్ఞాన సరస్వతి అమ్మవారు ఇక్కడ కొలువై ఉంటుందండి. కొలను భారతి క్షేత్రం ప్రసిద్ధి కాంచిన క్షేత్రం అండి ఇది. ప్రతి వసంత పంచమి వేడుకలలో భక్తుల ఆధ్వర్యాలలో ఇక్కడైతే గన అక్షరాభ్యాసము, వసంత పంచమి చాలా అద్భుతంగా ఇక్కడ చేస్తారంట. నల్లమల్ల కొండలల్లో చారు గేషిని నది ఒడ్డున వెలసిన ప్రాచీనమైనది కాబట్టి ఇక్కడ నది పేరు కూడా చారు గేషిని అని పిలుస్తారు. దీనిని వరుణ తీర్థంగా కూడా ప్రసిద్ధి చెందిందండి ఈ క్షేత్రము. కొలను భారతి అమ్మవారే చేతుల్లో వేదములను ధరించి ఉన్న పుస్తక పాణిగా మనకు కనపడుతుంది. మల్లభూపతి అనే రాజు ఇక్కడ నిర్మించినట్లు శాసనాలలో ఉందని చెప్పారు. అంతేకాదండి, కృతయుగముల్లో సప్త ఋషులు యాగం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చారట. వచ్చినప్పుడు వారి సంరక్షణ కోసము అమ్మవారు ఇక్కడ వచ్చి స్వయంభూగా నెలకొన్నదని ఇక్కడ చెప్తా ఉంటారు. ఇక్కడ చుట్టూ శివలింగాలు, వెనకాల అమ్మవారు ఇవి ఉంటాయి. పక్కన సరస్వతీదేవి ఆలయము ఉంటుందండి. ఇక్కడ అయితే జనార్దన స్వామి ఆలయం అన్నమాట ఇది. ఇక్కడ జనార్దనుడు కనిపిస్తా ఉన్నాడు. ఈ కట్టడం అయితే పునర్ప్రారంభించినట్లుంది. పైన అంతా బాగా గోల్డ్ కలరు, చుట్టూ ప్రతిష్టాపన జరిగింది. మధ్యలో ధ్వజస్తంభము, నంది కూడా కనపడుతుందండి. ఇది మధ్యలో ఉంటుంది, ఇటు అటు సప్త శివలింగాలు అని ఇక్కడ ప్రతిష్ఠించారు. అంతేకాదండి, ఇక్కడైతే గన భారతీదేవి, నేను చెప్పాను కదా, ఇక్కడ యంత్రంతో సహా ప్రతిష్ఠించబడినది. కొలన్ భారతి అని అంటారు. ఇక్కడ సరస్వతీదేవికి ప్రత్యేక పూజలు కూడా జరిపిస్తారంట. ఇక్కడైతే గన ఆమె యంత్రంతో సహా ఇక్కడ ప్రతిష్ఠించబడినది. ఇక్కడ అక్షరాభ్యాసాలు కూడా జరుగుతూ ఉంటాయంట వసంత పంచమి నాడు. ఇంత అద్భుతమైన గుడిని మీ అందరూ కూడా సందర్శించి మీ పిల్లలకి అక్షరాభ్యాసం జరిపించి ఆ అమ్మవారి దీవెన, సరస్వతి కటాక్షం మనందరికీ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంత అద్భుతమైన ప్లేసు, పరి వాతావరణము చాలా అద్భుతంగా ఉంది. ఈ గుడి అయితే ఇంకా నిర్మాణం జరుగుతుంది. ఇది లోపల మాత్రమే, నేను గుడి లోపల అన్నమాట ఇది. గుడి బయట అయితే గన ఇంకా చే కట్టడం ఇంకా స్టార్ట్ చేస్తున్నారు. అప్పుడు కట్టడం అంతా తీసేసినట్లున్నారు. ఇది గుడి బయట అండి. గుడి బయట అయితే ఈ విధంగా పునర్నిర్మించడం జరుగుతూనే ఉంది. ఈ విధంగా మనము కొలన్ భారతిని దర్శించుకున్నామండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.